ఆహారమన్నది ముట్టక ఆత్మాహుతి అవధిగా ఆంధ్రరాష్ట్రం సాధించిన అసమాన త్యాగదీప్తి అమరజీవి శ్రీరాములు కీర్తి. తెలుగువారి కోసం ప్రత్యేక రాష్ట్రాన్ని తన ప్రాణంతో సాధించిన ప్రాణత్యాగశీలి, క్రమశిక్షణకు, పట్టుదలకు, కార్యదీక్షకు మారుపేరైన స్వాతంత్ర సమర యోధుడు, అసలు సిసలైన గాంధేయవాది, ఆంధ్ర రాష్ట్ర పిత పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్షలో అమరుడైనది డిసెంబర్ 15వ తారీఖు ఈరోజే. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలనే తన లక్ష్య సాధనకు ఆమరణ నిరాహార దీక్షను నిరాటంకంగా 58 రోజులు కొనసాగించి ఆత్మ బలిదానం చేసి 69 సంవత్సరములు నిండిన సందర్భంగా అమరజీవి పొట్టి శ్రీరాములకు ఘన నివాళులర్పిద్దాం. ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కావాలని సర్వోదయ నాయకుడు స్వామి సీతారాంగా పిలువబడే గొల్లపూడి సీతారామ శాస్త్రి 1951వ సంవత్సరంలో 36 రోజులు గుంటూరులో ఆమరణ నిరాహార దీక్ష సంచలనం సృష్టించినా సత్ఫలితం ఇవ్వలేదు. వినోబాభావే జోక్యంతో ఆయన దీక్ష విరమించాల్సి వచ్చింది. దేశానికి స్వాతంత్రం లభించిన ఆంధ్రుల చిరకాల వాంఛ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించకపోవడంతో కఠోర దీక్షా తత్పరుడు, నిష్కామకర్మయోగి అయిన పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్ర సాధనకు రంగప్రవేశం చేసి 1952వ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీన మద్రాసులో బులుసు సాంబమూర్తి ఇంట్లో ఆమరణ నిరాహార దీక్షకు శ్రీకారం చుట్టాడు. దేశంలో నిరసన దీక్షలు సర్వసాధారణమైపోవడం వల్ల పొట్టి శ్రీరాములు నిరాహార వ్రతం కూడా 45 రోజుల వరకు చాలామంది పెద్దగా పట్టించుకోలేదు. ప్రధాని నెహ్రూ అప్పటి మద్రాసు ముఖ్యమంత్రి అయిన రాజాజీని దీక్షలో ఉన్న శ్రీరాములు ఆరోగ్యం గురించి అడగగా, శ్రీరాములు రాత్రిపూట రహస్యంగా మర్రి ఓడల సారం తాగి జీవిస్తున్నాడు, దానివల్ల అన్నపానీయాలు లేకపోయినా చాలా కాలం జీవించవచ్చు, ఆయనకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు అని రాజాజీ నెహ్రూకు రహస్య వర్తమానం పంపినట్లు అప్పట్లో వినికిడి. అందువల్ల పొట్టి శ్రీరాములు మరణించే వరకు నెహ్రూ నిజం తెలుసుకోలేకపోయాడని కూడా అప్పుడు అనుకునేవారు. కఠోర దీక్ష కారణంగా క్రమేపీ శ్రీరాములు శరీరం క్షీణించి చిక్కి శల్యమైంది. డిసెంబర్ 5, 6 తేదీలు వచ్చేసరికి, అంటే దీక్ష ప్రారంభించి 48 రోజులు అయ్యేసరికి శ్రీరాములు ఆరోగ్య పరిస్థితి విషమించింది. దీక్ష విరమించకపోతే ప్రాణాపాయం అని వైద్యులు చెప్పారు. దేశవ్యాప్తంగా ఎందరో జాతీయోద్యమ నాయకులు శ్రీరాములను సందర్శించి దీక్ష విరమింపజేయాలని ప్రయత్నించి విఫలురయ్యారు.
తాను నమ్మిన ఆశయం కోసం ప్రాణాలైనా ఇస్తాను గాని దీక్ష విరమించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పాడు శ్రీరాములు. పైగా దీక్షలో ఉన్నప్పుడు తాను అపస్మారక స్థితిలోకి వెళితే ఎలాంటి ద్రవ పదార్థాలు తన శరీరంలోకి పంపవద్దని ఆయన చెప్పాడు. ఎంతటి వజ్ర సంకల్పం, ఎంతటి నిజాయితీ, ఎంతటి కార్యదీక్ష! ఆంధ్ర రాష్ట్ర నిర్మాణ సమస్యను కేంద్రం పరిశీలిస్తున్నదని, వెంటనే నిరాహార దీక్ష విరమించాలని పొట్టి శ్రీరాములు పేరిట టెలిగ్రామ్ పంపాడు ప్రధాని నెహ్రూ. ఆ టెలిగ్రామ్ తీసుకుని టంగుటూరి ప్రకాశం, బులుసు సాంబమూర్తి, మోతే నారాయణరావు ప్రభృతులు శ్రీరాములు వద్దకు వెళ్ళి విషయం చెప్పారు. నెహ్రూ ఆంధ్ర రాష్ట్రం ఇస్తానన్నాడా అని నీరసంతో ప్రశ్నించాడు శ్రీరాములు. రాష్ట్ర నిర్మాణ సమస్యను పరిశీలిస్తున్నారట, మిమ్మల్ని వెంటనే దీక్ష విరమించవలసిందిగా నెహ్రూ కోరారు అని వీరి సమాధానం. అంతవరకు నీరసంతో అరమోడ్పుతో ఉన్న కళ్లను పెద్దవి చేసి, పరిశీలిస్తారు? ఎంతకాలం పరిశీలిస్తారు? ఆంధ్ర రాష్ట్రం ఇస్తానని ప్రధాని స్పష్టంగా ప్రకటిస్తేనే నేను దీక్ష విరమిస్తానని ఆయనతో చెప్పండి అన్నాడు శ్రీరాములు. తన చేతిని నా అన్నట్లు ఊపుతూ వెంటనే గోడవైపు తిరిగి పడుకున్నాడు ఆయన. శ్రీరాములు వజ్ర సంకల్పం ముందు నెహ్రూ ప్రయత్నం తుత్తునియలయ్యింది. డిసెంబర్ 9వ తారీఖు నిరసన దీక్ష చేపట్టి 52వ రోజు మరణానికి చేరువయ్యాడు ఆయన. ఆ రోజున ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అంటూ కలవరించాడట పాపం. ఆ తర్వాత ఆయనకు ఎక్కువ సార్లు స్పృహ రాలేదు. డిసెంబర్ 15వ తారీఖు రానే వచ్చింది. నిరాహార దీక్ష 58వ రోజు అది. బాగా నీరసించిపోయిన శ్రీరాములు రాత్రి 11:23 తన ప్రాణాల్ని అనంత వాయువుల్లో కలిపేసుకుని రాష్ట్ర చరిత్రలో తన పేరును తానే సువర్ణాక్షరాలతో లిఖించుకున్నాడు. శ్రీరాములు క్రోధాగ్ని చేతనను అందుకున్న ఆంధ్రదేశం దావార్ణంలా విజృంభించింది. ఆంధ్రదేశం దద్దరిల్లింది. ఢిల్లీ పీఠం వణికిపోయింది. ఆంధ్రదేశంలో ప్రభుత్వమే స్తంభించిపోయింది. అదిరిపోయిన కేంద్రం దిగి వచ్చింది. 1952 డిసెంబర్ 19వ తేదీన నెహ్రూ పార్లమెంటులో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేస్తానని ప్రకటించాడు. ఆ విధంగానే 1953వ సంవత్సరం అక్టోబరు 1వ తారీఖున కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం అవతరించింది. కొవ్వొత్తి తనను తాను దహించుకుంటూ లోకానికి కాంతిరేఖలు అందించున్నట్లే ప్రాణత్యాగ పురుషుడైన పొట్టి శ్రీరాములు తన జీవితాన్ని ఆత్మార్పణ చేసి ఆంధ్ర రాష్ట్రావతరణకు కారకుడయ్యాడు.
శ్రీరాములు ఆత్మ బలిదానం చేసి ఉండకపోతే ఆంధ్ర రాష్ట్రం ఎప్పటికి వచ్చి ఉండేదో. ఆయన ప్రాణత్యాగాన్ని ప్రపంచం యావత్తు సుప్రీం సాక్రిఫైస్గా ప్రశంసించింది. ఆయనే ఆంధ్ర రాష్ట్ర సృష్టికర్త. ఆంధ్ర రాష్ట్రానికే కాదు, తక్కిన భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉదయించడానికి ఈయనే శ్రీకారం చుట్టాడు. 1901వ సంవత్సరం మార్చి 16న జన్మించి 1952వ సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన 51 సంవత్సరాలకే మరణించిన నిస్వార్థ నిరాడంబర స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్ర రాష్ట్ర పిత అయిన పొట్టి శ్రీరాములకు జోహారులర్పిస్తూ, పొట్టి వంశమున పుట్టినవాడా జోహారు, నీ గట్టి పట్టుదల తెలిసెను మాకు జోహారు, అన్నము మాని ప్రాణమిచ్చితివి జోహారు, అమరజీవివి నీవేనయ్యా జోహారు, ఆంధ్ర రాష్ట్ర అవతరణ విజేత జోహారు, అకుంఠిత దీక్షాదక్ష జోహారు, ఆంధ్రుల జాతి పితవు నీవు జోహారు, ఆంధ్రవీర సుమాంజలులివిగో జోహారు. అమరజీవి పొట్టి శ్రీరాములు అమర్ రహే.